Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? మీలో ఎంతమందికి అండి గోరింటాకు, ఆకు గోరింటాకు అంటే ఇష్టము? మా అమ్మకైతే బాగా పిచ్చిండి, అసలు అంత ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా ఇంకా ఆకు గోరింటాకు అయితే కోసి కంపల్సరీ పెట్టుకుంటుందండి. అందులో ఇంక మొన్న ఊరు వాడపల్లి వెంకటరామేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాం కదండి, నైట్ అక్కడే స్టే చేయాలి, పడుకోవాలి లాస్ట్ రోజు. అందువల్ల మేము ఇంకా అక్కడికి వెళ్తుంటే మా అమ్మ మా అమ్మని కూడా తీసుకెళ్ళామండి మాతో పాటు. ఇంక మా అమ్మ అయితే గోరింటాకు ముద్ద ఆడిసి తెచ్చేసిందండి. మొత్తం మా అమ్మ కాళ్ళకి చేతులకి పెట్టేసుకుంది. ఇంక మా వీధిలో వాళ్ళు కూడా పెట్టేసుకున్నారు. పెట్టేసుకొని ఇంక మిగిలిన ముద్ద కొంచెం ముద్ద మిగిలిపోతే నా చేతికి కూడా పెట్టేసిందండి. మా అమ్మకి గోరింటాకు చూస్తే అంత ఇష్టం. ఏ మా అమ్మ అయితే మటుకు చాలా బాగా పెట్టుకుంటుంది. మీకులో ఎంతమంది ఆకు గోరింటాకు అంటే ఇష్టమో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అందరూ మీ అమ్మ మా అమ్మగారిలాగే ఉంటారా? ఆకు గోరింటాకు చూస్తే ట్రైనా అది ఇల్లా ఏంటన్నది చూడదండి, శుభ్రంగా పెట్టేసుకుంటది. అంత పిచ్చండి మా అమ్మకి. కోన్లు అంటే మా అమ్మకి అస్సలు నచ్చదండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.